నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ మదన్ మోహన్ రావు గారి ఆదేశానుసారం ఈరోజు లింగంపేట టౌన్లో లింగంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బుర్రా నారాగౌడ్ గారి చేతుల మీదుగా CMRF చెక్కులను లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి ఆరుగురికి ఒక లక్ష డెబ్బై నాలుగు వేల ఐదు వందల రూపాయల విలువ గల చెక్కులను పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లింగంపేట టౌన్ అధ్యక్షులు ప్రసాద్ గౌడ్, లింగంపేట మండలం సోషల్ మీడియా కోఆర్డినేటర్ నగేష్, మండల నాయకులు రాజు, కిరణ్, అశోక్, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం మన ఎమ్మెల్యే మదనన్న గారి నాయకత్వంలో మనకు హాస్పిటల్ ఖర్చులకు CMRF రిలీఫ్ ఫండ్ పెట్టాను. దానికి మనకు మూడు నాలుగు నెలల్లో చెక్కు మనకి ఇచ్చారు. మరి ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై మదనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై మదనన్న, జై మదనన్న.
మదన నాయకత్వం, మదన నాయకత్వం.
ఫ్రాక్చర్ అయినందున కాంగ్రెస్ ప్రభుత్వం తొందరగా చెక్ వచ్చినందుకు ఎమ్మెల్యే సాబ్కు ధన్యవాదాలు.
మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.